Telangana రాష్ట్రంలో మూడు పార్లమెంటు స్థానాల్లో ఎస్సీ రిజర్వ్డ్ ఉంటే ఒక్క స్థానం కూడా మాలలకు కేటాయించకపోవడంతో బీజేపీకి మాలలపై ఎంత ద్వేషం ఉందో తెలుసుకోవచ్చని మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు జంజీరపు ఎల్లేష్ అన్నారు. మాలలకు బీజేపీ పార్టీ ఒక్క పార్లమెంటు స్థానాన్ని కూడా కేటాయించకపోవటాన్ని నిరసిస్తూ సిద్దిపేటలో మాల మహానాడు నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. పాత బస్టాండ్ వద్ద ధర్నా నిర్వహించిన అనంతరం వారు మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోదీ హైదరాబాద్ వచ్చినప్పుడు బీజేపీ పార్టీ మాలల వ్యతిరేకి అని అర్థమైందన్నారు. ప్రతి మీటింగ్లో ఎంఆర్పీఎస్ ను మందకృష్ణ మాదిగను మాత్రమే గుర్తు చేసే కిషన్ రెడ్డిని తన నియోజకవర్గంలో ఓడించి మాలల సత్తా ఏమిటో చూపిస్తామన్నారు. ఇప్పటికైనా ఎస్సీ జనాభాలో యాభై శాతం జనాభా గల మాలలకు రెండు ఎంపీ స్థానాలను అధికార పార్టీ కేటాయించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో మాల సామాజిక వర్గం అంతా ఏకమై బీజేపీ పార్టీని ఓడగొట్టడమే లక్ష్యంగా పనిచేస్తామని హెచ్చరించారు.
పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ మాలలను చిన్న చూపు చూస్తుందని మరొకసారి నిరూపణ అయింది. మూడు ఎస్సీ రిజర్వ్ ఉంటే వరంగల్, పెద్దపల్లి, నాగర్ కర్నూలులో మూడు మాదిగలకే కేటాయించడం జరిగింది. మేము బీజేపీని ప్రశ్నిస్తూ ఉన్నాము, మాలల ఓట్లద్దని మీరు నరేంద్ర మోడీ గారి సభ పెట్టినప్పుడే అందరికీ అర్థమైంది. మాలలారా ఇకనైనా చైతన్యం కాండి. బీజేపీ స్పష్టంగా తెలియజేస్తూ ఉంది, మీ మాలల ఓట్లతోటి అవసరం లేదని చెప్తా ఉంది. ఎస్సీ జనాభాలో నలభై ఐదు శాతం ఉన్నటువంటి మాలలు మరియు ఐదు శాతం ఉన్నటువంటి మాల ఉపకులాలు యాభై శాతం మేము సమాన జనాభా ఉన్నప్పటికీ అందులో ఒక్క టికెట్ కూడా మాలలకు కేటాయించలేదు. ఈ వివక్షను మేము త్వరలోనే మాలమహానాడు ఆధ్వర్యంలో ప్రతి ఒక్క మాల బస్తీకి, మాల గూడాలకు తీసుకువెళ్ళి బీజేపీకి ఓటేయొద్దని నిరూపణ చేస్తాము. అలాగే మన రాజ్యాంగానికి కూడా పెనుముప్పు ఉంది. ఎందుకంటే నాలుగు వందల ఎంపీ స్థానాలు వస్తే రాజ్యాంగం మారుస్తా అంటున్నారు. మరి రాజ్యాంగాన్ని మార్చుకుందామా? బీజేపీ ఇప్పటికైనా అగ్రనాయకులు ఆలోచన చేసుకోవాల్సింది అని కోరుతా ఉన్నాను. అలాగే కిషన్ రెడ్డి ప్రతిసారి ఎంఆర్పిఎస్ కానీ మా ఎంఆర్పిఎస్కే సపోర్ట్ చేస్తా మాట్లాడుతూ ఉన్నాడు. కిషన్ రెడ్డి ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లలో మాలమహానాడు నుంచి పెద్ద ఎత్తున నామినేషన్లు వేస్తూ ఉన్నాం. అక్కడ నీ ఓటమి మా యొక్క మాల మహానాడు ధ్యేయంగా పనిచేస్తామని మాల మహానాడు సిద్దిపేట జిల్లా పక్షాన తెలియజేస్తా ఉన్నాం.